సింగే మృతి ఘటనపై chandrababu ఆగ్రహం. కుక్కపిల్ల మాదిరిగా పక్కన పడేసి వెళ్తారంటూ ఫైర్. పదేళ్లు బీసీల గురించి కవిత ఎందుకు మాట్లాడలేదు? తాము బీసీ బిల్లు తెచ్చిన రోజు జైల్లో ఉన్నారని Mahesh fire. BRS Twitter party, దాంతో ఎవరికి ఉపయోగం లేదు. డమ్మీ అన్న వాళ్లకి డాడీ అవుతానని టీబీజేపీ చీఫ్. పార్లమెంటు వర్షాకాల సమావేశాలపై గెజిట్ జారీ. ఈ నెల 21 నుంచి ఆగస్టు 21 వరకు సమావేశాలు. ప్రధాని మోదీకి మరో అరుదైన గౌరవం. పశ్చిమాఫ్రికా దేశమైన ఘానా అత్యున్నత పురస్కారం. నేషనల్ హెరాల్డ్ కేసులో కీలక పరిణామం. సోనియా, రాహుల్ను విచారించేందుకు అనుమతి కోరిన ఈడీ. వరంగల్ కాంగ్రెస్లో ముదురుతున్న విభేదాలు. మీనాక్షి నటరాజన్ను కలిసిన కొండా దంపతులు. కేంద్రం సాయం తీసుకుంటాం, రైతులను ఆదుకుంటాం, బాధ్యతాయుతంగా వ్యవహరిస్తామన్న ఏపీ సీఎం. పాశ మైలారం ప్రమాద స్థలానికి నిపుణుల కమిటీ. ఘటన వివరాలు సేకరించిన బృందం సభ్యులు. ఎక్కడ నివసిస్తే అక్కడే ఓటు వేయాలి, సిఈసి జ్ఞానేష్ కుమార్ సూచన. 9న విద్యుత్ ఉద్యోగుల దేశవ్యాప్త సమ్మె. 27 లక్షల మంది పాల్గొంటారని నేషనల్ యూనియన్ ప్రకటన. హిమాచల్ ప్రదేశ్లో వర్ష బీభత్సం. 460 రోడ్లు మూసివేత. మండి జిల్లాకు రెడ్ అలర్ట్. విద్యార్థిపై మహిళా టీచర్ లైంగిక దాడి. 5 స్టార్ హోటళ్లకు తీసుకెళ్లి అఘాయిత్యం. గుండెపోటు మరణాలకు కోవిడ్ టీకా కారణం కాదు, పరిశోధనల అనంతరం కేంద్రం వివరణ. ఔరంగాబాద్లో పెళ్లైన 45 రోజులకే భర్త హత్య. తనకు మరో వ్యక్తి ఇష్టమంటున్న భార్య.
170 కేజీల బరువు తగ్గడానికి జిమ్లో వర్కౌట్. అధిక శ్రమతో అకస్మాత్తుగా గుండెపోటుతో మృతి. బెంగళూరులో ఇన్ఫోసిస్ ఉద్యోగి వక్రబుద్ధి. లేడీస్ టాయిలెట్లో కెమెరాలు పట్టుకున్న సహోద్యోగులు. మాలిలో సిమెంట్ ఫ్యాక్టరీపై అల్ ఖైదా ఉగ్రదాడి. ముగ్గురు భారతీయ కార్మికులు కిడ్నాప్. ట్రంప్ సీక్రెట్ మీటింగ్లోకి జుకర్బర్గ్. అర్ధాంతరంగా బయటకు పంపించేసిన సిబ్బంది. ఒకప్పుడు నాకు అథ్లెటిక్స్ అంటే తెలియదు. తెలంగాణ అథ్లెట్ అగసర నందిని వ్యాఖ్యలు. దీపికా పదుకొనేకు అరుదైన గౌరవం. హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ స్టార్గా ఎంపిక. క్రికెటర్ షమితో మా పోరాటం ఫలించింది. 4 లక్షల భరణం చాలా తక్కువన్న షమి భార్య హాసిన్. నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు. 170 పాయింట్లు దిగజారిన సెన్సెక్స్.